పరిపాలించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. గత 5 సంవత్సరాల్లో ఓన్లీ సంక్షేమం మీద ఆధారపడి అభివృద్ధిని నాశనం చేసినటువంటి పాలకులు గత 5 సంవత్సరాలు. ఎప్పుడైనా కూడా అభివృద్ధితో పాటు సంక్షేమం ఉండాలి, కానీ ఈ అభివృద్ధి ఉండి సంక్షేమం లేకపోయినా, సంక్షేమం ఉండి అభివృద్ధి లేకపోయినా కూడా ఆ ప్రాంతం అభివృద్ధి చెందేదానికి కానీ ఆ ప్రజలు కష్ట నష్టాలు పడతారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈనాడు ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఆయన ఎప్పుడు ఏం చేయాలో ప్రజలకు కానీ, ఈ ప్రాంత అభివృద్ధి కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ పాటుపడేటువంటి వ్యక్తి మన పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పార్టీ యువ నాయకుడు లోకేష్ గారు యువగళం అనే పేరుతో రాష్ట్రం అంతా తిరిగి ప్రజల సమస్యలు కనుక్కొని ఆ పరిష్కరించే దశగా ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాడని ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఒకప్పుడు మనం మద్రాసి అని పిలిచేవాళ్ళు. స్వర్గీయ నందమూరి రామారావు పుణ్యాన్ని మనం ఈరోజు తెలుగు వాళ్ళుగా గుర్తించినటువంటి మహనీయుడు నందమూరి రామారావు గారు. ఇకపోతే ఆత్మకూరు నియోజకవర్గం దాదాపుగా 25 సంవత్సరాల క్రితమే తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి చరిత్ర. అటువంటిది పెద్దలు రామనాయుడు గారు ఈ ప్రాంతం నుండి శాసనసభ్యుగా ఎన్నిక కావబడింది. దానికి కారణం పార్టీ ఒక మంచితనం, పార్టీ చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా వ్యక్తిగతంగా ఆనం రామనాయుడు గారు 2009-14లో ఆత్మకూరు నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేశాడో మనందరూ తెలుసు. ఆ అభివృద్ధి కూడా ఆయన ఎలక్షన్స్లో పనిచేయడం, వీటన్ని కలిపి ఆయన ఒక మంచి మెజారిటీతో ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం, ధర్మాదాయ దేవాదాయ శాఖ మంత్రిగా రావడం జరిగింది. అభివృద్ధి అనేది ఆయన వచ్చింది ఒక సంవత్సరం క్రితమే. దాదాపుగా 450 కోట్ల రూపాయలు మనకి సంగం దగ్గర నుంచి కలిగి పోవాలంటే ఎటుబట్టే గుంతలు ఉండేది, ఆ రోడ్డు చేయించాడు. అదేవిధంగా నందవరం, అదేవిధంగా సోమశిల ఆత్మకూరుని బైపాస్ రోడ్డుగా చేస్తున్నటువంటి ఘనత కూడా మన రామనాయుడు గారిది. అదేవిధంగా హాస్పిటల్ 100 పడకల నుంచి ఇంకొక 50 పడకలు కూడా పెంచే చేసేటువంటి ఘనత కూడా రామనాయుడిది. అదేవిధంగా 5 మంది మంత్రులను తీసుకొచ్చి మనకు గురుకుల బీసీ స్కూల్లో కూడా దాన్ని ఇంటర్మీడియట్ దాకా పెంచి దాన్ని కూడా ఎక్కువగా విద్యకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి రామనాయుడు గారు. ఆయనకు తెలిసింది వ్యక్తుల కంటే కూడా ఆ ప్రాంత అభివృద్ధికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాడు. సోమశిల జలాశయం మనకి దగ్గరలో ఉంది, మంది మెట్ట ప్రాంతం, ప్రత్యేకించి అనంతసాగరం మండలమే అనుకోండి, సగం డెల్టా ఏరియా సగం అసలు పంటే పండదు అటువంటి ప్రాంతం. దానికోసంగా అదేవిధంగా మర్రిపాడు మండలం, ఏఎస్పేట మండలం వీటన్నిటినీ పరిధిలో తీసుకొని ఈరోజు ఆనం సంజయ్ రెడ్డి హైదరాబాద్ కెనాల్ తీసుకొచ్చిన ఘనత కూడా రామనాయుడు గారు. ఒక చిన్న మాట చెప్తాను. ఆయన 2009-14లో ఉన్నప్పుడు R&B guest హౌస్కి శంకుస్థాపన చేశారు. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత వచ్చి దాన్ని ఓపెన్ చేసింది కూడా రామనాయుడు గారు. నాకు తెలిసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నియోజకవర్గానికి ఒక్క సంవత్సరంలో 2 సార్లు వచ్చిన నియోజకవర్గం ఆత్మకూరు అనుకుంటున్నా, ఇంకెక్కడికి పోయినట్లేదు ముఖ్యమంత్రి గారు. ఆ ఘనత కూడా రామనాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానంతోనే 2 సార్లు వచ్చేసి ఎన్నో వరాలు తెచ్చినటువంటి ఘనత కూడా మన రామనాయుడు గారు దక్కుతుంది. ఈ ఆత్మకూరు నియోజకవర్గానికి ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఖచ్చితంగా కూడా ఆత్మకూరు టౌన్లో బైపాస్ రోడ్డుని తీసుకుపోయి మనకి ఆత్మకూరు సోమశిల రోడ్డు కూడా ఒక జాతీయ రహదారిగా చేస్తాడని నిర్ణయించుకుంటున్నాను. అదేవిధంగా ఆల్రెడీ అనంతసాగర్ మండలం 2 జాతీయ రహదారులు ఉన్నాయి, మూడోది కూడా ఈ సోమశిల నుంచి వస్తుందని తెలియజేస్తున్నాను. ఇంత పనులు చేసినటువంటి రామనాయుడు గారిని ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆశీర్వదిస్తారని తెలుస్తున్నాను. వచ్చేది మనకు లోకల్ బాడీస్ వస్తాయి, అందరూ కూడా కలిసి పనిచేయాలి. పదవి అనేది హోదా కాదు, బాధ్యత. ఆ బాధ్యత మనకు అనుకున్నప్పుడే మనం పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. నేను 13-19 ఇక్కడ సెంట్రల్ అనంతసాగర్ సొసైటీ అధ్యక్షుడిగా, బ్యాంక్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. రెండోసారి నన్ను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా చేయడం జరిగింది. ఈ జిల్లాలో రెండుసార్లు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా చేసింది నలుగురు వ్యక్తులు, అందులో నేను ఒకడిని. ఈ ఘనకీర్తి కూడా రామనాయుడు గారికి దక్కుతుంది. ఆయన చేయబట్టే ఈరోజు బ్యాంక్ చైర్మన్ అయినాను. ఖచ్చితంగా రుణపడి ఉంటానని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.